నమస్కారం, CK nine NEWSకి స్వాగతం. గజ్వేల్ డబల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు కేటాయించలేదని కెసిఆర్ ఫామ్ హౌస్ ఎదుట ధర్నా. గత సంవత్సరంలో మహర్షి ఆడిటోరియంలో అధికారుల సమక్షంలో లాటరీ పద్ధతిలో దాదాపు పదకొండు వందల మందికి అర్హతలు జాబితాలోనికి ప్రకటించారు. నాటి నుండి నేటి వరకు వారిని పట్టించుకున్న నాదుడే లేడని గజ్వేల్ ఎర్రవల్లిలోని కెసిఆర్ ఫామ్ హౌస్లో ప్రజలు వారి గోడును విన్నవించుకోవడానికి వెళితే అడ్డుకున్న సిబ్బంది.
ఏ సారి ఇయ్యడు. గజ్వేల్ నుంచి వెళ్ళి వచ్చినామని అంటే గింత విలువ కూడా ఇయ్యరా? మేము మనుషులు లెక్క కానొస్తలేం. ప్రతి ఊరికి బెడ్రూమ్లు పంచిండు. మరి గజ్వేల్ ఏం పాపం చేసినామని మనసలేడు? ఎంతగానో మని ఎంతగానో మంది ధర్నాలు చేస్తాము, ఎంతగానో మంది తిరుగుతాము. చెప్పులు అరిగిపోతున్నాయి ఆఫీస్ లో చుట్టూ తిరిగి తిరిగి. కలెక్టర్ ఆఫీస్కి పోతిమి, గజ్వేల్లో వేస్తిమి, ఆ సిద్దిపేట రమ్మంటే ఆడికి పోతిమి. ఎంతగానో మని ఇన్నిసార్లు తిరిగినా కూడా గింత కనికరం ఇస్తారు. గేట్ కాడ వచ్చి నిలబడి గంట రెండు గంటలు అవుతుంది, కనీసం ఒక ఫోన్ లేదు.
కలెక్టర్ అంటే తక్కువ కాదు, కలెక్టర్ కూడా కలిసినాం, ప్రతి ఇంటికి కలిసినాం, ఆర్డీఓ కలిసినాం, కమిషనర్ కలిసినాం, ఎంఆర్ఓ కలిసినాం, కౌన్సిలర్ కలిసినాం, చైర్మన్ కలిసినాం, ప్రతి ఒక్కరు పట్టించుకుంటలేరు.
కనీసం ఇట్లా మాట్లాడతామన్న గింత ఇన్ఫర్మేషన్ ఇచ్చుడు కూడా లేదు సార్కి. సార్ దాకా ఏరుతుందా ఇన్ఫర్మేషన్? ఆ ఇప్పుడు ఎలక్షన్లు ఉంటేనేమో మమ్మల్ని ఎలగొడుతున్నారు, ఎలక్షన్లు ఉన్నాయి, ఎలక్షన్ కోడ్ ఉంది, ఇంతమంది ఉండొద్దు అది ఇదని ఎలగొట్టేస్తున్నావు. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ లో పర్మిషన్ ఇస్తానని చెప్పి మళ్ళీ ఇప్పుడు సార్లను పంపించి ఇక్కడ నుండి వెళ్ళిపోండి అమ్మ, మీరు ఇంతమంది ఉండొద్దు అని చెప్తున్నారు. ఎట్లా?
పిచ్చోళ్ళు పిచ్చోళ్ళు
మేమేమన్నా ఆడ నుంచి వెళ్ళి ఇంత దూరం వచ్చింది మా కడుపు తిప్పలు చెప్పుకోనికే కదా. మరి ఎలక్షన్లు ఎలక్షన్లు అంటే నువ్వు డ్రా తీయకుండా అయిపోతుండే, మాకు రాకుండా అయిపోతుండే కదా. అసలు సీఎం గా గెలిచినప్పటి నుంచి మాకు ఏం చేసినావు?
పేద ప్రజలకు నువ్వు ఇల్లు ఇచ్చి నీ గుర్తింపు నువ్వు గుర్తించుకో సార్. నువ్వు ఇల్లు ఇచ్చినావని మాకు సత్యదాకా కూడా నీ పేరు మరవలేని ఒక పేరు ప్రఖ్యాతి పొందడానికి మేము చాలా ఆలోచిస్తున్నాం సార్. మా ఆవేదనతో ఇంత దూరం వచ్చి నీ కలవాలంటే కూడా మా మా గుండెల్లో నీళ్లు కాదు సార్, కన్నీళ్ళు అయిపోయినాయి. నువ్వు మాకు దుఃఖంనే చూపించినావు కానీ ఆశ చూపించలే. మా మనసులో ఉన్న బాధను చెప్పుకుందామని నీ ముందుకు వస్తే కూడా గేటు నుంచి పోలీసులు రెస్పాన్స్ చేసి మేము సారు పర్మిషన్ లేని మేము ఏం చేయలేమని వాళ్ళు కూడా సహకరించి వెళ్ళిపోమని చెప్పారు సార్. మరి మీరు దయచేసి మమ్మల్ని ఆలోచించి మా సహకరిస్తారని, మాకు గజ్వేల్లో మీరు ఎలక్షన్కి వచ్చి ఓట్లు వేయాలి, మీ గుండెల్లో నేనున్నా, మీ పేద ప్రజలకు సాయం చేస్తా అంటాం సార్. ఆ గుండెల్లో ఉన్నట్టు మా పేద ప్రజలకు అది ఒకటి గుర్తుంచుకో సార్. మేము నిజమైన పేద ప్రజలం అయ్యేపటికే మాకు ఒక లీడర్ దగ్గర పోతే ఒక చేనులో ఒక చిన్న పురుగులాగా తీసి పారేస్తుంది సార్. గంజిలో ఈగ.
గజ్వేల్ వాస్తవ్యాన్ని, నా పేరు ఐత వెంకటేశంను. పదిహేను సంవత్సరాల బ్రదర్ గురించి గజ్వేల్కి వచ్చినాను. నాలుగు ఇండ్లు కిరాయి కట్టుకుంటూ మార్చినాను. నేను నా అదృష్టంతో సర్వేలో కూడా నా పేరు వచ్చింది. తర్వాత లాటరీలో కూడా నాకు దానికి డబుల్ బెడ్రూమ్ వచ్చినట్టుగా నాకు డాక్యుమెంట్లో నాకు పేరు వచ్చింది. కలెక్టర్ ఆఫీస్లో వేయడం, కలెక్టర్ ఆఫీస్లో సంయమనం పాటించవలసిన వాళ్ళు కూడా లెటర్ లెటర్ పంపారు. కానీ ఎంత ప్రయత్నం చేసినా ఏ ఎవ్వరు కూడా మమ్మల్ని పట్టించు మా బాధ పట్టించుకోవట్లేరు. మన హరీష్ రావు కూడా వచ్చి ఆర్డీఓ ఆఫీస్లో ఏం చెప్పిందంటే, మీరు పదిహేను రోజుల పాటు మీరు ఏం చేస్తారో వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ వచ్చేటట్టు చేయండి అని చెప్పి చెప్పి ఆర్డీఓ ఆఫీస్కు ఫోన్ ఫోన్ ద్వారా మాట్లాడిండు. కానీ మాకు ఇంత ఏ రెస్పాన్స్ లేదు. కాబట్టి మా ప్రియతమ నాయకుడు కేసీఆర్ని కలుస్తానికి వచ్చినాము. ఆడ అతని ఆరోగ్య రీత్యా కలవ కలవటానికి మాకు అవకాశం దొరకలేదు. మరి ఇప్పుడైనా మా ఈ ఈ ఛానల్ ద్వారా కేసీఆర్ గారు కేసీఆర్ గారికి మా బాధ ఏందో తెలియాలి. ఆ బాధ అర్థం చేసుకొని మాకు మా సమస్య ఏందో తొందరగా ప్రాబ్లం మాకు సాల్వ్ కావాలి. సరే.